ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాజై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాజై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాజై నమః. ఓం పద్మాజై నమః. ఓం శుచయే నమః. ఓం స్వహాజై నమః. ఓం స్వధాజై నమః. ఓం సుధాజై నమః. ఓం ధన్యాజై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాజై నమః. ఓం విభావర్త్యై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాజై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాజై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాజై నమః. ఓం పద్మాజై నమః. ఓం శుచయే నమః. ఓం స్వహాజై నమః. ఓం స్వధాజై నమః. ఓం సుధాజై నమః. ఓం ధన్యాజై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాజై నమః. ఓం విభావర్త్యై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాజై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాజై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాజై నమః. ఓం పద్మాజై నమః. ఓం శుచయే నమః. ఓం స్వహాజై నమః. ఓం స్వధాజై నమః. ఓం సుధాజై నమః. ఓం ధన్యాజై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాజై నమః. ఓం విభావర్త్యై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాజై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాజై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాజై నమః.
ఓం పద్మాజై నమః. ఓం శుచయే నమః. ఓం స్వహాజై నమః. ఓం స్వధాజై నమః. ఓం సుధాజై నమః. ఓం ధన్యాజై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాజై నమః. ఓం విభావర్త్యై నమః.
పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు శరన్నవరాత్రోత్సవములు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం నిన్న ప్రారంభమైనవి. పుణ్యహవాచనము, విఘ్నేశ్వర పూజ ముందుగా పుణ్యహవాచనము, తదుపరి కలశస్థాపన, సర్వతోభద్ర మంటపము, అంకురారోపణము, అఖండ దీపారాధనం. ఈ ప్రకారంగా ఇక్కడ మన దేవస్థాన అర్చకులు, దేవస్థాన పురోహితులు, శివాలయం అర్చకులు, పురోహితులు, మా దేవస్థానం చైర్మన్ గారు, మా ఈఓ గారు మరియు మా సిబ్బంది అంతా కలిసి ప్రారంభం చేయటమైంది. ఈ కార్యక్రమం నిన్న ప్రారంభమై త్రికాల పూజలు, షష్ఠి పూజ, నవావరణ పూజ, అమ్మవారి సేవలో ఈరోజు నిన్న బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంతో నిన్న కార్యక్రమాలు మొదలై ఈరోజు గాయత్రి మాత అలంకారంతో పూజలు ప్రారంభమైనవి. చక్కగా ఈరోజు లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా సాయంత్రం జరుగుతుంది. భక్తులంతా వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొని చక్కగా అమ్మవారి యొక్క సేవ చేస్తూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఆనందంగా జరుగుతూ మంగళం.
శ్రీ నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం.
ప్రకృత్యై.
శ్రీ దుర్గామాత పర్వతవర్ధిని స్వరూపిణి దేవీ శరన్నవరాత్రోత్సవ సందర్భంగా భక్త బృందమంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనుటయే చాలా గొప్పనైన అంశం. అందరూ రావాల్సినదిగా మా దేవస్థానం తరఫున ఆహ్వానిస్తున్నాం. అంతేగాక ముఖ్యమైనటువంటి అంశములేమనగా నవావరణ యంత్రం అనేది ఉంటుంది. ఆ శ్రీచక్రం పైన ఆ యంత్ర పూజ, కోటి కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన, నిత్య సహస్రనామార్చన, ఖడ్గమాల, అష్టోత్తరశతనామార్చనతో సహా అమ్మవారి పూజలో పాల్గొనే భక్త బృందమునకందరికీ కూడా వారి వారి మనస్సులలో ఉండే కోరిన కోరికలన్నీ తప్పక సఫలమైతీరుతాయి అని మార్కండేయ పురాణంలో చెప్పబడి ఉన్నది. అంతేగాక దుర్గా చండీ సప్తశతి హవనం అనేది శుక్రవారం, రాబోయే శుక్రవారం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాలలో భక్త బృందమంతా రావాల్సినదిగా మరొకసారి ఆహ్వానిస్తున్నాం. ప్రతినిత్యం కూడా వీలైనంత మేరకు ఒకే పూట భోజనం చేసి ఉపోష్యంగా ఉండి నియమనిష్టలతో శ్రద్ధా భక్తియుక్తులతో పద్ధతి ప్రకారం ఎవరైతే ఆచరిస్తారో వారి వారి మానసిక కామ్యములు ఫలించుటేగాక వారి వారి సాంసారిక సాంబంధిక ఈతి బాధలన్నీ కూడా నివారింపబడతాయని విశిష్టమైన పురాణములలో ఉన్నదని సూతుల వారి యొక్క కథనం. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. అందరూ రావాల్సినదిగా మరొకసారి దేవస్థానం పక్షాన ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.
మంగళం నమః. శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కామమోక్ష చతుర్విధ
ధర్మార్థకామమోక్ష
ఫలపురుషార్థసిద్ధ్యర్థం
ఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం శరన్నవరాత్రి
శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాంగత్వేన
మహోత్సవాఖ్యై
మహోత్సవాంగత్వేన ద్వితీయ
ద్వితీయ
కర్మణి ద్వితీయ
దివస
దివసే మధ్యాహ్నకాలే
దివసే కాలే
శృణ్వన్నోతిభిः శ్రీమహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం అస్మిన్ ప్రతిమే మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
నమః.
ఓం అసుని దేవరస్మాసుచక్షు పునః ప్రాణమిహనో ధేవిభోగం యోపశ్యేమ సూర్యముచ్చరంతమనుమదే మృడయా స్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవేథాస్థానముపహ్వయతే మహాగణాధిపతయే నమః.
పునః ప్రాణమిహనోధీః యోగ్పశ్యేమ సూర్యముచ్చరంతమనమదే మృడయా స్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవేత్థానముపహ్వయతే మహాగణాధిపతయే నమో నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాచరంతు.
స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాచరం కురు.
ధ్యానం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ
ధ్యానం కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి.
ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతిం ఆవాహయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీమహాగణాధిపతయే నమః.
నవరత్న ఖచిత హేమసింహాసనార్థమక్షతాం సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
శ్రీమహాగణాధిపతయే నమః.
ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
ఆపోతిష్ఠామయో భవస్థాన ఊర్జే దధాతన యో వశ్యవతమోరసస్తస్య భాజయతే హనః.
మహేరణాయ చక్షసే ఉషతీరివో జనయథా జనః.
నమో
శ్రీమహాగణాధిపతయే నమః. శుద్ధో
నమో గణపతయే నమః ప్రమదపతయే
వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి.
వస్త్రార్థమక్షతాన్
వస్త్రార్థోపవీతార్థమక్షతాన్
అక్షతాన్ సమర్పయామి.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
పుష్పైః పూజయామి.
ఓం సుముఖాయ నమః.
సుముఖాయ ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
కుమారగురవే నమః. నానావిధ పుష్పాక్షతాన్ సమర్పయామి. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైः సంయుతం.
ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
మహాగణాధిపతయే నమః.
ధూపమాఘ్రాపయామి.
ధూపమాఘ్రాపయామి.
సాంజనేకాది సంయుక్తమహ్నినా యోజితం ప్రియం త్రైలోక్యం భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
గృహాణమంగళం దీపం త్రైలోక్యం సుదిలావహ. త్రాయి మాం నరకాద్ఘోరా దివ్యైర్జ్యోతి నమోస్తుతే.
ఘోరా దివ్యజ్యోతిర్ మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
శుద్ధాచమనీయం నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సాక్షాత్ ప్రయుంజామి.
మహాగణాధిపతయే నమః.
అమృతమస్తు అమృతోపస్తరణమసి. మహాగణాధిపతయే నమః.
ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
అమృతాపిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి. పూగైః ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం.
పూగైః ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
శ్రీమహాగణాధిపతయే నమః.
తాంబూలార్థం సమర్పయామి.
తాంబూలార్థమక్షతాన్ సమర్పయామి.
నీరాజనం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే.
విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి.
శ్రీమహాగణాధిపతయే నమః. కర్పూరానందమంగళదివ్య నీరాజనం దర్శయామి.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః
ధూమకేతుర్గణాధ్యక్షో భాలచంద్రో గజాననః.
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతి ప్రచోదయాత్.
శ్రీమహాగణాధిపతయే నమః. దివ్యసువర్ణ
చామృతానంతరేవ మంత్రైర్వేదోక్తకైరపి
मध्ये मध्ये పూజయామి మధుపర్కపురస్సరం
నిహితం గణకస్య సంపుటే విహితం రత్నపిధానకేన యత్.
సతితం భవతి కరేక్షితం మధుపర్కం జనని ప్రతిష్ఠితాం.
శ్రీమాత్రే నమః. మధుపర్కం సమర్పయామి.
ఓం ఏతచ్చంపకతైలమం వరుసైః పుష్పైర్ముహుర్వాదితం.
న్యస్తం రత్నమయేషే శుభ్రమరప్రభేషు సకలేష్వంగేషు చాలిప్యతే.
శ్రీమాత్రే నమః. అభ్యంగనస్నానం సమర్పయామి.
మాతః కుంకుమపంకనిర్మితమిదం దేహే తవోద్వర్తనం.
భక్త్యాహం కలయామి హేమ రజసా సమ్మిశ్రితः కేసరైः.
కేశానామలకైర్విశోధ్య విమలైः భగవత్యాచమనం విధీయతాం.
భగవత్యాచమనం విధీయ. ఓం తస్మాత్ విరాడజాయత జాతో అత్యరిష్యత
విరాజో అధిపురుషః అస్యా
స్వచ్ఛైः సువర్ణోదకైः
మంత్రాన్ వైదికతాంత్రికాన్ పరిపఠాన్ సానందమత్యాదరాత్.
స్నానర్ధవిः
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః.
తస్య ఫలాని తపసానుతంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీः.
ఓం నమో
శ్రీమాత్రే నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి.
జాతవేదసింధున్న దురితాదివర్షి
అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యపితా తనూనాం.
పృతనాజితకుం సహమానమగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్థాదు.
స నః పరుషదతి దుర్గాన్ విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
ఓం కదంబకాననావాసాయ నమః. ఓం కదంబకసమప్రియాయ నమః. ఓం కందర్పవిద్యాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కర్పూరవీటి సౌరభ్య అక్షర్యే నమః. ఓం వేగానేకాక్షరాగుచ్యే నమః. ఓం వేశ్యాయ నమః. ఓం వేగానందకరాగుచ్యే నమః. ఓం ఏవమిత్యాగమాబోధ్యాయ నమః. ఓం ఏకభక్తిమదర్చితాయ నమః. ఓం ఏకాగ్రచిత్త నిర్ధ్యాతాయ నమః. ఓం వేషణారహితాదుతాయ నమః. ఓం వేదాసుగంధి.